ఈ ప్రభుత్వం సంవత్సరానికి యావరేజ్ గా ఎనిమిది వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేకపోయింది అధ్యక్ష మరి ఈ రోజు ఏ రకంగా పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రాజెక్టులకు ఏ విధంగా కేటాయిస్తుందో చెప్పాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష ప్రభుత్వం మీద అదేవిధంగా అధ్యక్ష ఒక లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా నిత్యావసర వస్తువుల ధరలు అర్థమ పదిహేను నుంచి ఇరవై శాతం పెరుగుతున్నాయి అధ్యక్ష ఏది తీసుకున్నా అంటే ఈ రోజు రాష్ట్రంలో కేటాయించిన ఇప్పుడు ఖర్చు పెట్టాల్సిన ఒక కోటి డెబ్బై ఆరు లక్షల కోట్లకు పది పర్సెంట్ ఎస్కులేషన్ కాస్ చేసుకున్నా కూడా పదిహేడు వేల చిల్లర కోట్ల ప్రాజెక్టుల కాస్ట్ జస్ట్ ఎక్స్పరేషన్ కాస్ట్ మీకు పదిహేడు వేల కోట్ల చిల్లర పెరుగుతుంది అధ్యక్ష మరి ఈ రకంగా పదిహేడు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే నికరంగా అవసరమయ్యే ఒక లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు కేటాయిస్తుంది ఎప్పుడు ఈ ప్రభుత్వం ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తుందో ఈ ప్రభుత్వం ఒక్క రోజైనా ఆలోచన చేసిందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఈ రా మెటీరియల్ కాస్ట్ పెంచడమే కాకుండా ఈ అదనంగా పెరిగేది ఇంకా లిఫ్ట్ చేసేలా విషయాన్ని పోతాం అధ్యక్ష ముఖ్యంగా ఈ కోటి ఇరవై లక్షలలో దాదాపు అరవై రెండు లక్షల ఎకరాలు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ల కిందికి వస్తాయి అధ్యక్ష దీంట్లో నైన్టీ పర్సెంట్ తెలంగాణ ప్రాంత ప్రాజెక్టులన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ల అధ్యక్ష ఈ లిఫ్ట్ ఇరిగేషన్లకు అవసరమయ్యే విద్యుత్ దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల మెగావాట్లు అధ్యక్ష ఈరోజు ఒకటే అడుగుతున్న అధ్యక్ష ప్రభుత్వం ప్రభుత్వం బడ్జెట్ లో చెప్పింది అధ్యక్ష పన్నెండు వేల మూడు వందల చిల్లర మెగావాట్లు ఇప్పుడు ఉంది రాబోయే ఐదు సంవత్సరాలలో పదకొండు దాదాపుగా పదకొండు వేల మెగావాట్లు తీసుకొస్తామని ఏ రకంగా తెస్తుందో చెప్పలేదు అధ్యక్ష నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష ఒకవేళ తొమ్మిది వేల ఐదు వందల మెగావాట్ల ప్రాజెక్ట్ విద్యుత్ ఈ ప్రాజెక్టులకు అవసరమైతే ఒక్క మెగావాటుకు ఐదు కోట్లు వేసుకున్నా కూడా యావరేజ్ గా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి అదనంగా ధనం అవసరం అవుతుంది అధ్యక్ష ఇదే కాకుండా ఎక్కడైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయో ఎక్కడైతే విద్యుత్ తయారవుతుందో అక్కడి నుంచి ఈ ప్రాజెక్టు తీసుకురావాలంటే కరెంటు తేవాలంటే డెడికేటెడ్ పవర్ లైన్స్ వేయాలి అధ్యక్ష అదేవిధంగా ప్రత్యేక సబ్స్టేషన్లు కట్టాలి అధ్యక్ష దీనికి ఎంత కాస్ట్ అవుతుందో ప్రభుత్వం ఎప్పుడైనా ఆలోచన చేసిందా అధ్యక్ష అదే కాకుండా విద్యుత్ శాఖ వేరు సాగునీటి పార్దల శాఖ వేరు ఈ ముఖ్యమంత్రి గారు ఏనాడైనా ఈ రెండు రెండు శాఖలకు సంబంధించిన మంత్రులను అధికారులను కూర్చోబట్టి మీరు ఎప్పుడు ప్రాజెక్టులు కడతారు మీకు ఎప్పుడు విద్యుత్ అవసరం మీరు విద్యుత్ ప్రాజెక్టులు ఎప్పటిలోగా పూర్తి చేస్తారు అని చెప్పి జాయింట్ మీటింగ్ ఎప్పుడైనా కన్వే చేసిందా అని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష కాబట్టి కాబట్టి ఈ ప్రాజెక్టులకు అవసరమైన విద్యుత్ అధ్యక్ష అధ్యక్ష ఈ జల అనేది ఈ జల అనే ప్రజలకు ఉపయోగపడకుండా తెలంగాణ ప్రాంత ప్రజలు ఇక్కడ ఇక్కడ కష్టాలు పడుతుంటే భూములలో మట్టి తీసి పక్కన పోసి ఆయన నాటి వెళ్ళింది అధ్యక్ష అధ్యక్ష ఈ ప్రభుత్వం ఒకటే వస్తుంది అధ్యక్ష కర్ణాటక మహారాష్ట్ర ప్రాజెక్టులు కట్టుకుంటుంటే మన ప్రభుత్వం కాలువలు అవుకుంటుంది అధ్యక్ష ఈ ప్రభుత్వం చేసింది అదే పైన అధ్యక్ష కాబట్టి ప్రభుత్వం కర్ణాటక మహారాష్ట్ర కట్టుకున్న ప్రాజెక్టులను ఆపి ముఖ్యంగా తెలంగాణ ప్రాంత ప్రజల కన్నీటి కష్టాలను తీర్చాల్సిన బాధ్యతి ప్రభుత్వం మీద ఉన్నది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష పాలమూరు జిల్లా అధ్యక్ష పాలమూరు జిల్లా బీమా ప్రాజెక్ట్ అధ్యక్ష బీమాకు ఏఐబీపీ కింద యాక్ట్ ఇరిగేషన్ బెనిఫిషియరీ ప్రోగ్రాం కింద కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ చేసి ఈ సంవత్సరానికి ఆరు వేల ఈ సంవత్సరానికి ఆరు వందల అరవై రెండు కోట్ల రూపాయలను కేటాయిస్తే అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆ నిధులు వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టు సిఏ అకౌంట్ లో డిపాజిట్ చేయాలి అధ్యక్ష కానీ ప్రభుత్వం పనిచేయలేదు అధ్యక్ష ఆ నిధులను తీసుకెళ్ళి వేరే కావాల్సిన కాంట్రాక్టర్లకు వేరే ప్రాజెక్టులకు నిధులను మళ్లించింది అధ్యక్ష ఈ రోజు మా జిల్లా ప్రాజెక్టుల మీద ఎందుకు ఇంత నిర్లక్ష్యం అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్న అధ్యక్ష కాబట్టి ఇప్పటికైనా పాలమూరు జిల్లాలో ఉండే బీమా నెట్టంపాడు కల్వకుర్చి ప్రాజెక్టుల నిధులను అన్నిటిని కూడా బిల్లులు ఏవైతే పెండింగ్ కేటాయించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులనైనా మాకు వదలండి అని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్న అధ్యక్ష అదేవిధంగా రోజు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఉన్నాయో అధ్యక్ష దాంట్లో కేసాలతో మా జిల్లాకు అదనంగా ఆకాటిస్తా అని చెప్పారు అధ్యక్ష కానీ ఈ ప్రభుత్వాన్ని ఒకటే సూటిగా అడుగుతున్న అధ్యక్ష మీ ద్వారా ఇక్కడ అడ్వకేట్ జనరల్ గా ఉన్నప్పుడే పదవీ కాలం పూర్తి కాక మొదలే అతన్ని తొలగించి కొత్త అడ్వకేట్ జనరల్ వేసింది అధ్యక్ష ప్రభుత్వం అదే అడ్వకేట్ తీసుకెళ్లి అంతరాష్ట్ర జల వివాదాలకు సంబంధించిన అడ్వకేట్ గా నియమించడంలో ఎంతవరకు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అడ్వకేట్ ఆర్గ్యుమెంట్ చేస్తారని నమ్ముతుందో చెప్పాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష మాకు ఆ డౌట్ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈ మధ్యలో మన మంత్రి గారు ఆర్థిక మాంద్యం గురించి చెప్తారు అధ్యక్ష రాష్ట్రంలో కానీ బడ్జెట్ ఇచ్చిన తెల్లారి ఇట్లాంటి ఫుల్ పేజ్ ప్రకటనలు రాష్ట్రం ఉన్న అన్ని పత్రికలలో ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చారు అధ్యక్ష ఇంత ఆర్థిక మాంద్యం ఉన్నప్పుడు ఇలాంటి ప్రకటనలు కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు పెట్టి ఈ రకంగా ప్రకటనలు ఇవ్వాల్సిన అవసరం ఉందా అధ్యక్ష ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేశారు అధ్యక్ష రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఖర్చు తగ్గించుకోవాలి కానీ అడ్డదోడుల ఖర్చులు పెంచి కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రకటనలు తెచ్చుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష ఒకసారి ప్రభుత్వం సావధానంగా గతంలో మా ఆర్థిక మంత్రి గారు గతంలో ఆర్థిక మంత్రి గారు మా కౌన్సిల్ ఒక హామీ ఇచ్చింది అధ్యక్ష రాష్ట్రం అంతా వరదలో వచ్చి కొట్టుకోబోతుంటే వర్ణదేవుడికి వందనాలని ఒక ప్రకటన ఇచ్చింది అధ్యక్ష మేము ఆ రోజు ఆర్థిక మంత్రిని అడిగినాం ఇక్కడ ఎట్టిస్తారని అప్పుడు ఆర్థిక మంత్రి గారు ఆ సభతో హామీ ఇచ్చారు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి ఆర్థిక ఇబ్బంది అయ్యేది అనేది ఇట్లాంటి ప్రజలకు ఇబ్బంది పెట్టే ప్రకటనలు ఇయనీయమని ఎందుకు ఈ రోజు ప్రభుత్వం ఆలోచన చేయకదని నేను అడుగుతున్నాను అధ్యక్ష ఇట్లాంటి ప్రకటనలు ఇచ్చే అదే అదేవిధంగా అధ్యక్ష గోసాయ గారు ఈ బడ్జెట్ లో ఒక ప్రసంగం పెట్టింది అధ్యక్ష ఒక లైన్ గత ఐదు సంవత్సరాలలో పేజ్ నెంబర్ సెవెన్ అధ్యక్ష గత ఐదు సంవత్సరాలలో మా ప్రభుత్వం మునుపెన్నడు లేని రీతిలో అనేక సంక్షేమ కార్యక్రమాల అమలు పరిచిందని వాటిలో చాలా కార్యక్రమాలు రాష్ట్ర జనాభాలోని దాదాపు ఎనభై శాతం మందికి అందుబాటులోకి వచ్చాయనే విషయం గౌరవనీయులైన సభ్యులకు తెలుసు ప్రతిపక్షాలలోని మన స్నేహితులు ఎంతో ఆకర్షణీయమైన హామీలు ఇచ్చినప్పటికీ మా సంప్రదాయం ప్రకారం మేము ముఖ్యమైన రెండు ఎన్నికల వాగ్దానాలు చేశామని అంటే దీని అర్థమైంది అధ్యక్ష ఆర్థిక మంత్రి గారి ఉద్దేశంలో ప్రతిపక్షాలు ఇచ్చిన ప్రతిపక్షాలు ఇచ్చిన హామీలను నమ్మలేదు ప్రజలు మా హామీలో నమ్మిరు మా వెనకాలే ఉన్నారని అని చెప్పడమే అధ్యక్ష అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా అధ్యక్ష గత ఎన్నికలలో కాంగ్రెస్ కూటతూ దాదాపుగా రెండు వందల యాభై సీట్లు వచ్చినాయి అధ్యక్ష రెండు వేల నాలుగు ఎన్నికలలో కానీ ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు నూట యాభై ఆరు సీట్లు మాత్రమే అధ్యక్ష అంటే దాదాపుగా వంద సీట్లు అయితే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తున్నారా గత కనీసం కూడా అర్థం కాకపోతే అర్థం చేసుకోవాలి అధ్యక్ష మేము అదేవిధంగా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రాంత ప్రజలు మాకు పట్టం కట్టిందని చెప్తున్నాం అధ్యక్ష కానీ గత ఎన్నికలలో అధ్యక్ష అధ్యక్ష గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంతంలో యాభై ఆరు సీట్లకు పోటీ చేస్తే నలభై ఐదు మంది సీట్లు గెలిచింది అధ్యక్ష అంటే మీరు తొంభై శాతం రిజల్ట్ సాధించింది అధ్యక్ష తెలంగాణ ప్రాంతంలో కానీ ఈ ఎన్నికలలో మీరు నూట పంతొమ్మిది సీట్లు పోటీ చేస్తే మీరు గెలిచిన యాభై సీట్లే అంటే మీరు అదనంగా అరవై ఐదు సీట్లు పోటీ చేస్తే మీకు అదనంగా కల్పించి మీ తెలంగాణ ప్రాంత ప్రజలు రెండు సీట్లు మాత్రమే అంటే మీరు అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రాంత ప్రజలు మీ పక్కన లేరని అదే విధంగా ఎప్పుడైనా గత సంవత్సరంలో ముఖ్యమంత్రి గారి టీంలో ఉన్న మంత్రులకు దాదాపు పది మందికి టికెట్ చేయలేదు అధ్యక్ష మిగతా వాటిలో టికెట్ ఇచ్చినంత పద్నాలుగు మంది మంత్రులు ఓడిపోయింది అధ్యక్ష అదే అధ్యక్ష మీ సైన్యాధిపతి మీ పార్టీ అధ్యక్షుడు ఓడిపోయింది అధ్యక్ష మీరు ఎన్నిక విషయాలు రాష్ట్ర ప్రజలకు మీరు గుర్తిస్తలేరు అధ్యక్ష మీ అధ్యక్షుడు ఓడిపోయిందంటే యుద్ధంలో సైన్యాధిపతి ఓడిపోయిందంటే ఓటమి చెందినట్టే అధ్యక్ష నైతికంగా టెక్నికల్ గా మీరు అధికారంలోకి వచ్చి కానీ నైతికంగా మీరు ఓటమి చెందిరా లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష ప్రభుత్వం ఎక్కడ చూసినా ఫుల్ పేజ్ ప్రకటనలు ఇస్తున్నారు అధ్యక్ష స్వప్నాలు నిజమవుతున్నాయి లక్ష్యాలు నెరవేరుతున్నాయి హరితాంధ్ర ప్రదేశ్ దిశగా అవునా అధ్యక్ష స్వప్నాలు నిజమైన అధ్యక్ష పెద్దలు ముఖ్యమంత్రి గారు కావాలనుకున్నారు అయ్యింది అధ్యక్ష ముఖ్యమంత్రి స్వప్న నెరవేరింది అధ్యక్ష అదేవిధంగా లక్ష్యాలు కూడా నెరవేరిన అధ్యక్ష సాక్షి పేపరు గ్రామీణ స్టీల్స్ ఓబోపురం మైనింగ్ కార్పొరేషన్ వ్యాపారాలన్నీ కూడా లక్ష్యాలు నెరవైనాయి అధ్యక్ష அசனா அத்தி சீசனா பிரபுவம் விஸ்வசன குறித்து மாட்டாடு அ ఉండాలి అధ్యక్ష నేను అధ్యక్ష ఎన్నికల కంటే మొదలు అధ్యక్ష ఎన్నికల కంటే మొదలు ఈ ప్రభుత్వం ప్రతి పేదవాడికి కనిపించిన వాళ్ళకి కనిపించిన వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చింది అధ్యక్ష ఒక కోటి ముప్పై ఐదు లక్షల గతంలో రేషన్ కార్డులు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కోట్లు దాటినాయి అధ్యక్ష ఎన్నికలైన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్